మన తెలంగాణలో మొట్టమొదటి ఫ్యాక్టరీ అవుట్లెట్ మన ముకుంద జ్యువెలర్స్ లో లైట్ వెయిట్ ఆభరణాలు కలెక్షన్స్ ఎన్నో ఎన్నెన్నో. అన్ని జ్యువెలరీస్ పై విఏ కేవలం టూ టు ట్వెల్వ్ పర్సెంట్ మాత్రమే. విచ్చేయండి ముకుంద జ్యువెలర్స్.
ఉమ్రా యాత్రకు వెళ్లి అనుకోని ప్రమాదంలో మృతి చెందిన వారి కుటుంబ సభ్యులు హైదరాబాద్ నుంచి సౌదీ అరేబియాకు బయలుదేరి వెళ్లారు. వీరిలో మృతుల కుటుంబ సభ్యులు ముప్పై ఐదు మంది, హజ్ హౌస్ ప్రతినిధులు నలుగురు ఉన్నారు. డిఎన్ఏ పరీక్షలు పూర్తయ్యాక మరణ ధ్రువపత్రాలు జారీ చేయనున్నారు. మృతుల అంత్యక్రియలు సౌదీలో గురువారం జరిగే అవకాశం ఉందని అధికార వర్గాల ద్వారా తెలిసింది.
సౌదీ అరేబియా ప్రమాదం మృతుల కుటుంబ సభ్యుల్ని ఆ దేశానికి పంపించేందుకు తెలంగాణ ప్రభుత్వం అన్ని ఏర్పాట్లు చేసింది. నలభై ఐదు మంది మృతుల్లో కొన్ని కుటుంబాల నుంచి ముప్పై ఐదు మందిని ఎంపిక చేసి పంపించారు. హజ్ హౌస్ ప్రతినిధులు నలుగురు కూడా వీరితో పాటే ఉన్నారు. హైదరాబాద్ నాంపల్లిలోని హజ్ హౌస్ నుంచి మంగళవారం రాత్రి పది గంటలకు శంషాబాద్ విమానాశ్రయం నుంచి సౌదీకి పయనమయ్యారు. కుటుంబీకులకు బస, స్థానికంగా ప్రయాణించేందుకు వీలుగా అన్ని ఏర్పాట్లు చేశారు. ఇప్పటికే మైనార్టీ సంక్షేమ శాఖ మంత్రి అజారుద్దీన్ నేతృత్వంలోని తెలంగాణ ప్రభుత్వ బృందం సౌదీ అరేబియా చేరుకుని ఆ దేశ చట్టాల ప్రకారం ప్రక్రియ పూర్తయ్యేలా ఏర్పాట్లు పర్యవేక్షిస్తున్నారు. సౌదీలోని భారత రాయబార కార్యాలయం స్థానిక అధికారులతో సంప్రదింపులు జరుపుతున్నారు.
उनका जो एक लड़का बच गया मोहम्मद अब्दुल शुएब, अभी वो तो हॉस्पिटलाइज है। और जो डेथ हो गई वो भाई और भाभी होना, मेरे कज़न भाभी होना है, उसी के लिए हम लोग जा रहे हैं वहाँ पे। लास्ट राइट जो करना है उसी के लिए जा रहे हैं वहाँ पे। और हमारे सदर साहब जो है ए I am I am के असदुद्दीन साहब, वो पूरी कायदीन हमारे जितने भी थे पूरे सपोर्ट करके यहाँ से हुकूमत के ज़रिए हमारे को अभी भिजा रहे हैं यहाँ से। तो इंशाल्लाह हम सब वहाँ पे उस इसी मकसद से जा रहे थे। वहाँ जो भी डेथ हो गई है सबकी, उन लोगों के लास्ट राइट के लिए जा रहे हैं। बस सभी से दुआओं की गुजारिश है।
మాది ఎయిటీన్ మెంబర్స్ టోటల్, మా family members. Nasiruddin head of the family. దానికోసం మేము వెళ్తున్నాము. ఆ కార్యక్రమం అంతా అక్కడే చేసి వస్తాము. ఈ హజ్ హౌస్ వాళ్ళు మొత్తం గవర్నమెంట్ నుంచి మొత్తం హెల్ప్ చేస్తున్నారు, చాలా హెల్ప్ చేస్తున్నారు వీళ్ళు.
నేను మదీనా పోతున్నా. నా భార్య, మా పిల్లలు ఉన్నారు. ఎయిటీన్ మెంబర్స్ ఉన్నారు మాది. మొత్తం చేసి వద్దామని ఆశతోని పోతున్నాం అంతే. అనీస్ ఫాతిమా డాటర్ ఉంది. మా మామ ఉన్నారు షేక్ నసీరుద్దీన్, మా అత్తగారు ఉన్నారు.
जो मेरे दादी उम्रे के लिए जो गए थे ना, उम्रे से मदीना, मक्के से मदीना जो गए थे ना, बीदर के और कर्नाटक से मेरी सिर्फ एक खातून थे जो लेडीज़ हैदराबाद के जो ग्रुप में गए थे ना, मैं उनका पोतरा हूँ, मेरे दादी है।
ప్రమాదంలో మృతులకు డిఎన్ఏ పరీక్షలు పూర్తయ్యాకే సౌదీ ప్రభుత్వం అంత్యక్రియలు నిర్వహించనున్నట్లు అధికారులు చెబుతున్నారు. మంటల ధాటికి మృతదేహాలన్నీ గుర్తుపట్టలేనంతగా కాలిపోయాయి. మృతదేహాలు ఎవరివో గుర్తించాలంటే ఖచ్చితంగా డిఎన్ఏ పరీక్షలు నిర్వహించాల్సి ఉంది. హైదరాబాద్ నుంచి వెళ్లిన కుటుంబ సభ్యుల డిఎన్ఏ సేకరించి మృతులతో పోల్చి వారెవరో గుర్తిస్తారు. ఆ తర్వాత మరణ ధ్రువపత్రాలను కుటుంబ సభ్యులకు అందిస్తారు. మృతులు అక్కడి పౌరులు కాకపోవటం, రెండు దేశాల మధ్య వ్యవహారం కావడంతో అధికార ప్రక్రియ పూర్తి చేశాక అంత్యక్రియలు నిర్వహించాల్సి ఉంటుందని పేర్కొంటున్నారు. నాలుగు ఆసుపత్రుల్లో మృతదేహాలను భద్రపరిచారు. అన్నింటినీ ఒకే చోటకు చేర్చి తదుపరి ప్రక్రియ ప్రారంభిస్తారు.
हाँ, मैं अभी यहाँ पे हज हाउस में गाड़ी में बैठा हुआ हूँ। यहाँ से एयरपोर्ट जा रहा हूँ, वहाँ से सीधा वाए प्लेन है, वहाँ पे मदीना पहुँचना है। वहाँ हमारा दामाद और उसकी अम्मा दोनों का जो है सो डेड हो गया। उसी के लिए डी एन ए के लिए जा रहे हैं हम, देखने के लिए, उसको आखिरी रसूमात पूरे करने के लिए जा रहे हैं।
మా మమ్మీ ఉంది, మా చెల్లి ఉంది, మా గ్రాండ్ ఫాదర్, గ్రాండ్ మమ్మీ ఉంది. ఇంకా మా మమ్మీ వాళ్ళ టూ సిస్టర్స్ ఉన్నారు, వాళ్ళ చిల్డ్రన్స్ ఉన్నారు. ఇంకా మా మామ యూఎస్లో ఉన్నారు. మా మమ్మీ మా మమ్మీ వాళ్ళ తమ్ముడు పెద్ద ఆయన కూడా యూఎస్లో ఉన్నారు. ఆయన ఫ్యామిలీ కూడా మొత్తం పోయింది. అదే మేము పోతున్నాం అక్కడనే, ఇప్పుడు మొత్తం అక్కడనే చేస్తాం. టోటల్ పిల్లలు నైన్ మెంబర్స్ ఉన్నారు, టూ జెంట్స్ ఉన్నారు, సిక్స్ లేడీస్ ఉన్నారు మాది.